జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందాం. ముఖ్యంగా చెట్లు నరకడం ఆపేద్దాం. ప్రతి ఇంటికి కనీసం ఒక్క మొక్కనన్నా నాటి అవి చెట్లుగా ఎదిగేంత వరకు కాపాడుకుందాం. రేపు రాబోయే భావితరాలకు మంచి భవిష్యత్తును అందిద్దాం. అలాగే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నింటినీ ప్రజలకు తెలియజేసేందుకు సాంస్కృతిక శాఖ ద్వారా సాంస్కృతిక సారథులందరూ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని ప్రతి గ్రామంలో అందరినీ ప్రజలందరినీ చైతన్యవంతం చేస్తూ అందులో భాగంగా కనకమామిడి గ్రామ ప్రజల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఒక చక్కని గీతాన్ని అపూర్వ గలం ద్వారా విందాం.
చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చువానకాలము,
లేనిపోని రోగాలు తెచ్చువానకాలము,
లేనిపోని రోగాలు తెచ్చువానకాలము,
లేనిపోని రోగాలు తెచ్చువానకాలము.
మురికి నీరు దీనికి మూల కారణము. అరే ఇంటి చుట్టుపక్కల
చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి ధారపోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి ధారపోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు,
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు,
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు.
ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు. అరే ఇంటి చుట్టుపక్కల
చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బాలల్ల చేస్తాయి జీవనం, పాత టైరు కొబ్బరి బొండాలే ఆహారం.
పాత టైరు కొబ్బరి బోండాలే ఆహారం, పాత టైరు కొబ్బరి బోండాలే ఆహారం.
ప్లాస్టిక్ డబ్బాలల్ల చేస్తాయి జీవనం, పాత టైరు కొబ్బరి బొండాలే ఆహారం.
పాత టైరు కొబ్బరి బోండాలే ఆహారం, పాత టైరు కొబ్బరి బోండాలే.